మధురా నగరంలో కంసుడి చెరసాలలో జన్మించిన కృష్ణుడు పుట్టగానే తన తండ్రి వసుదేవుడిచే రేపల్లెలోని నందుని ఇంట యశోదాదేవి ముద్దు బిడ్డగా బాల్య జీవితం గడుస్తుంది. తను చిన్నంలో పాలు తాగే వయసులోనే తనను చంపుటకు కంసుడు పంపించిన పూతన శకటాసురులను సంహరిస్తాడు. యశోదాకు తన నోటిలో అండపిండ బ్రహ్మాండములను చూపి యశోదను ఆనంద ఆశ్చర్య చకితురాలిగా చేస్తాడు. బాల్యంలో శ్రీకృష్ణుడు అల్లరి తగ్గించాలన్న ఉద్దేశంతో యశోద కృష్ణుడి నడుముకి రోలుని కట్టి కదలనివ్వకుండా చెయ్యాలని ప్రయత్నిస్తుంది. కానీ కృష్ణుడు ఆ రోలును ఈడ్చుకుని రెండు మద్దె చెట్లను కూల్చి మద్దె చెట్ల రూపంలో ఉన్న గంధర్వులను శాప విమోచనం కలిగిస్తాడు. అన్న బలరాముడితో పాటు స్నేహితులతో కలిసి గోపాలుడయ్యాడు. తన వేణుగానంతో ఆ గోపాల బాలులను మంత్రముగ్ధుడను చేస్తాడు. కాళింది నదిలో ఉన్న కాళీయుడనే సర్ప తలపై నృత్యం చేసి తాండవ కృష్ణుడయ్యాడు. ప్రళయకాలంలో గోవర్ధన గిరిని తన చిటికిన వేలితో ఎత్తి రేపల్లె వాసులను ఆ గిరి కిందకు తెచ్చి కాపాడి ఆ పల్లెవాసుల మనసులో భగవంతుడిగా స్థానాన్ని సంపాదించాడు. తన అల్లరి పనులతో గోపికలను అలరించి ఆపత్కాలంలో అందరినీ ఆదుకుని ధైర్య సాహసాలను ప్రదర్శించి రేపల్లెను మురిపించాడు.